కోసం వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డారో నాకు మాత్రమే తెలుసు. నేను ఎవరికి వార్నింగ్ ఇస్తలేను, రీకవరీ అవ్వట్లేదు. కొండలు ఇది ఒక్కటైతే చెప్తా నేను, కొట్టేయడం మానేసుకోండి. నేను నేను ఇట్లే ఉంటా. ఈ ఇయర్లో నేను నేర్చుకున్న బిగ్గెస్ట్ లెసన్ ఒకటి, కిడ్స్ ఏమన్నా అయితే ఫస్ట్ అనేది మదర్స్నే. నాకు ఈ పాయింట్ ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా నేను అందరికీ. Please don't blame mothers. ఇది నేను గట్టిగా చెప్తా. పిల్లలకి ఏమైనా మదర్ ఫాల్ట్ ఉండదు. ఏ మదర్ కూడా తన పిల్లలకి ఇట్లా అవ్వాలి అని అసలే కోరుకోదు. అదే ఎప్పుడైనా మదర్ని బ్లేమ్ చేసే ముందు కొంచెమన్నా ఆలోచించండి. అసలు ఎందుకు బ్లేమ్ చేయాలి అమ్మాయి? రిలేషన్స్ మనతో ఉంటూ మన చెడు కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఎస్, ఇది నిజం. ఎక్స్పీరియన్స్ అయిన వాడికే తెలుస్తుంది ఎవడేంది అనేది. థర్డ్ వచ్చేసి లుక్స్. లుక్స్ అనేవి టోటల్లీ టెంపరరీ. ఈ రోజు నేను గుండున్నా, రేపు నాకు ఇక్కడ వరకు హెయిర్ వస్తుంది, అప్పుడు నేను ఎంత బాగుంటా. అండ్ మీరు ఆల్రెడీ నా వీడియోస్ చూసే ఉంటారు, నేను గుండున్నప్పుడు ఎలా ఉన్నా అనేసి, అండ్ హెయిర్ ఉన్నప్పుడు ఎలా ఉన్నా అనేసి. ఇవి రెండు చూసినారు, నేను చాలా బాగున్నా కదా. ఇప్పుడే ఇట్లున్నా నేను, ఆ తర్వాత తర్వాత మారుతా. అండ్ నా హెయిర్ మారింది కానీ నా ఫేస్ ఏం మారలేదు. అండ్ నా ఫేస్ చాలా ఘోరం ఉంటుండే ఒకప్పుడు, ఇప్పుడు ఇప్పుడు మంచిగా అయింది. అండ్ ఎవరి నుంచో పట్టించుకోను నేనైతే, నేను అస్సలు పట్టించుకో దలుచుకోలేను. నేను ఇట్లే ఉంటా, బరాబర్ ఇట్లనే చేస్తా. ఫోర్త్ వచ్చేసి హెల్త్. ఈ ఇయర్లో నేను అసలు ఎంత సిక్ అయినా అంటే అంత సిక్ అయినా. ఇయర్ మొత్తంలో నేనేం సిక్ సిక్ అవ్వలేదు. మా అంటే అది కాల్కి అట్లా అయినప్పుడు, I mean foot call అయినప్పుడు కొంచెం బాధ ఉండే, నడవనిక రాలేదు సరిగ్గా, అప్పుడు బాధపడ్డా. కాకపోతే ఈ ఇయర్లో డిసెంబర్లో సిక్ అయినంత నేను ఎప్పుడు కాలేదు. ఎప్పుడు టూ డేస్ నా కోసం నేను స్పెండ్ చేయలేదు. కానీ ఈసారి టూ డేస్ కాదు త్రీ డేస్ స్పెండ్ చేసినా నా హెల్త్ అసలు రీకవరీ అవ్వట్లేదు. అసలు నా గొంతు బాగాలేదు. అండ్ నేనైతే ఎంత లోపల ఎంత అదవుతుందంటే ముక్కు మాట్లాడడానికి వస్తలేదు. మీరు నా లాస్ట్ వీడియోస్లో చూసి ఉంటారు, అస్సలు నాకు ముక్కే బాగాలేదు, ఫుల్ ఫ్రీజ్ అయిపోయిందనమాట నోస్ అనేది. చాలా అంటే చాలా సిక్ అయినా ఈ ఇయర్ నేను. ఏ మంత్లో సిక్ అవ్వలేదు, అసలు ఎందుకు ఇంత సిక్ అయినా అని నాకైతే అర్థమే కావట్లేదు. నా పేరెంట్స్ నా కోసం వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డారో నాకు మాత్రమే తెలుసు అది. కాకపోతే నా పేరెంట్స్ నా బంగారు కొండలు, ఇది ఒక్కటైతే చెప్తా నేను. చాలా అంటే చాలా నాకు కానీ మా మమ్మీ ప్రతి విషయంలో నన్ను సపోర్ట్ చేస్తుంది. ఆమె నో అని చెప్పిందంటే నాకు అది ఇంకా కాని పని, నేను చే చేయకపోవడమే బెస్ట్ ఆ పని. దెప్పి కొట్టేయడం మానేసుకోండి. నేను ఒక్కటే ఒకటి చెప్పాలనుకుంటున్నా, నీతో ఉంటూనే నీ గొంతు కోస్తారు, నీతో ఉంటూనే నీ గొంతు కోస్తారు.
జాగ్రత్తగా ఉండండి వాళ్ళతోని. ఈ రోజు నీ మాట మాట్లాడతారు, రేపు ఇంకోడొస్తే వాని మాట మాట్లాడతారు. వాళ్ళు అస్సలు పర్మనెంట్ కాదు, పర్మనెంట్ కాదంటే కాదు. కానీ పైసలు లేవని దెప్పి కొట్టేయడం మానేసుకోండి. డైరెక్ట్గా మీ దగ్గర పైసలు ఉంటే నా దగ్గర పైసలు ఉన్నాయని చెప్పండి. నేను ఎవరికి వార్నింగ్ ఇస్తలేను. నాలో ఉన్న మాట ఇది ఎప్పటి నుంచో తిరుగుతుంది నా మైండ్లో, ఒక్కొక్కడు ఒక్కొక్క మాట అంటుంటే. చూద్దాం, ఈ యూట్యూబ్ దయ వల్ల నేనేమన్నా బై మిస్టేక్ ఏమన్నా సెట్ అయితే కానీ అప్పుడు మాట్లాడతా నేను. బోర్ కొట్టుంటే I'm really sorry. మీరు అడిగినందుకే నేను ఏం నేర్చుకున్నా అనేది చెప్పిన, అండ్ ఏం చెప్పాలనుకుందో కూడా చెప్పిన, అంటే నా మనసులో ఉన్న మాట కూడా చెప్పేసిన. ఈ రెండు ఒక దాంట్లోనే చేసిన. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మీరు ఎంత లవ్ని చూపిస్తున్నారంటే నేను అస్సలు అనుకోలేదు ఇంత లవ్ మీ సైడ్ నుంచి వస్తుందని. అండ్ ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ ఒకవేళ నా వీడియోస్ నచ్చుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు ఇంకేమన్నా వీడియోస్ కావాలన్నా అడగండి, నేను రెడీ. నా హెల్త్ బాగాలేకున్నా మీకోసం చేసిన. So please show some concern on me. Bye bye.